క్రితమే ఏపీ CM Jagan లోటస్ పాండ్లోని తన నివాసంలోనికి కాన్వాయ్లో రావటం జరిగింది. తన కార్ ఓన్లీ జగన్ ఉన్న కార్ మాత్రమే, వాహనం మాత్రమే లోనికి ఎంటర్ అయింది. సో ఇక్కడ కొద్దిసేపటి కొద్దిసేపటి వరకు విజయలక్ష్మి తన తల్లి విజయలక్ష్మితో ముచ్చటించిన తర్వాత నేరుగా తాడేపల్లి కూడా చేరుకుంటారు. సో నిన్న వాళ్ళ జగన్ సోదరి అయిన షర్మిల ఇవాళ ఏదైతే కాంగ్రెస్ పార్టీలో వైఎస్ఆర్ టీపీని విలీనం చేస్తూ కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీలో విలీనం చేస్తూ తాను వెరీ సూన్ కాంగ్రెస్ బాధ్యతలు కూడా చేపట్టబోతుందో ఆమె నిన్న తాడేపల్లిలో జగన్ ని కలవటము, ఆహ్వాన వాళ్ళ కుమారుడు ఆహ్వాన పత్రికను, వివాహ ఆహ్వాన పత్రికను కూడా అందించడం మనం చూసాము. ఈ నేపథ్యంలోనే మనకి జగన్ తన హైదరాబాద్ లోని నివాసంలోనికి విజయమ్మని కలవటానికి రావటము, వాళ్ళ తల్లి విజయలక్ష్మితో భేటీ కావటము కొంత ఆసక్తికరమైన విషయంగా చెప్పుకోవచ్చు. కొంతమంది ఇక్కడ హైదరాబాద్ లోని వైఎస్ఆర్సీపీ నేతలు కూడా జగన్ నివాసంలోనికి అనుమతించారు. ఇక్కడ కొంత పోలీస్ బలగాలు కూడా భారీ స్థాయిలోనే మోహరించాయని చెప్పుకోవచ్చు. జగన్ ప్రస్తుతం తన నివాసం లోటస్ పాండ్ లోని నివాసంలో ఉన్నారు. విజయలక్ష్మితో, తన తల్లి విజయలక్ష్మితో భేటీ అవ్వడం మనం చూస్తున్నాము. సో నిన్నటి పరిణామాలు నేపథ్యంలో ఇవాళ జగన్ తన నివాసానికి, హైదరాబాద్ లోని లోటస్ పాండ్ నివాసానికి చేరుకోవటం కొంత ఆసక్తికరంగా మారింది. తన మేనల్లుడు వివాహ ఆహ్వాన పత్రికని అందుకున్న తర్వాత తన తల్లి విజయలక్ష్మిని కలవబోతున్న నేపథ్యంలో కొంత ఆసక్తికరంగానే మారిందని చెప్పుకోవచ్చు. ఆ జగన్ నివాసం లోటస్ పాండ్ వద్ద కొంత పోలీస్ బలగాలు, అట్లాగే వైఎస్ఆర్సీపీ ఇక్కడ స్థానిక నాయకులు కూడా ఇక్కడికి చేరుకోవటము కొంత హడావిడి వాతావరణం అయితే లోటస్ పాండ్ లో ఉందని చెప్పుకోవచ్చు. కాన్వాయ్తో పాటు కొంతమంది వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా ఇక్కడికి చేరుకోవటం మనం చూస్తున్నాము. ఇప్పటికి కొద్దిసేపటి క్రితమే జగన్ లోపలికి వెళ్ళిన కాసేపటికి వైఎస్ఆర్సీపీ నాయకులు ప్రముఖమైన వాళ్ళు కొంతమందిని మాత్రమే అనుమతించిన పరిస్థితి. ఇక్కడ పోలీస్ బలగాలు అయితే బా భారీగా మోహరించాయి. లోపల ఒకవైపు భేటీ విజయమ్మతో జగన్, ఏపీ CM Jagan భేటీ అయితే కొనసాగుతూ ఉంది. ఇక్కడ బయట మాత్రం కొంత హడావిడి వాతావరణం అయితే కనిపిస్తుంది. అసలు లోపల ఏం జరుగుతుందనే ఆసక్తి అయితే ప్రతి ఒక్కరిలో కూడా కనిపిస్తుంది. సో ఓవరాల్ గా జగన్ భేటీ అయితే కొనసాగుతున్న పరిస్థితి. లోటస్ పాండ్ లోని జగన్ నివాసంలో ఇటు విజయలక్ష్మితో భేటీ అయిన పరిస్థితి అయితే కొనసాగుతుంది. సంతోష్.
రాధిక, ఎంతసేపు లోటస్ పాండ్లో ఉండనున్నారు CM Jagan? ఎప్పుడు బయలుదేరబోతున్నారు? Right, thank you Radhika.